హలో నమస్తే, welcome to VL వంటలు. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి రిబ్బన్ పకోడాని అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. రిబ్బన్ పకోడాని ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకైతే నేను ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను. ఇది సుజీ అండి. సుజీ అంటే బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ 2 కప్పులు తీసుకున్నానండి. 2 కప్పులు అంటే అరకిలో ఉంటుందండి. ఒక కప్పు అయితే అది పావు కిలో కప్పు, అది 2 కలిపి అరకిలో ఉంటుందండి. అరకిలో తీసుకున్నానండి. దానికి ఒక అరకప్పు బియ్య పిండి వేసుకున్నానండి. అరకప్పు బియ్య పిండి వేసి 2 కప్పులు సూజీ వేసాను. అది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దాంట్లోకి అయితే మనం కారం అంటే పచ్చిమిరపకాయలు ఒక 7-8 తీసుకున్నాను. జీలకర్ర ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. ఈ రెండింటిని కూడా మనం పొడి చేసి మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం బరక బరకగా చేసి వేయండి దీంట్లో కచ్చాబచ్చాగా. ఇదిగోండి అలా కచ్చాబచ్చా చేసి దాన్ని వేసేసేయండి పిండిలో. పిండిలో వేసి మనం కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో ఏం వేయాలి అంటే కరివేపాకు కడిగి సన్నగా కట్ చేసుకోండి. కొత్తిమీర సన్నగా తరిగి కట్. ఇప్పుడు ఏమన్నా ఆకుకూర మీ దగ్గర ఉంటే పాలకూర కానీ ఇంకేమన్నా ఆకుకూరలు ఉంటే వేసుకోవచ్చండి. పాలకూర వేసుకోండి, బాగుంటుంది అన్నిటికంటే. ఇప్పుడు నా దగ్గర పాలకూర లేదు కాబట్టి నేను కొత్తిమీర కరివేపాకు వేసాను. ఇది తినే సోడా, ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా తినే సోడా యాడ్ చేశానండి. ఇప్పుడు వేడి వేడిగా మనం నెయ్యి అండి, నెయ్యి ఒక 7 స్పూన్లు నెయ్యి వరకు తీసుకున్నాను. టేబుల్ స్పూన్ నెయ్యి వరకు తీసుకొని వేడిగా కొంచెం బాగా వేడి చేసుకొని ఆ వేడి వేడి దీంట్లో పోస్తున్నానండి. ఇప్పుడైతే ఒక స్పూన్ తీసుకొని తిప్పండి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా నేనైతే టేబుల్ స్పూన్ అన్నర వరకు సాల్ట్ వేసానండి. మీరు కూడా టేబుల్ స్పూన్ అన్నర వేసుకోండి, దీనికి సరిపోతుంది. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎంత తినాలనుకుంటే అంత వేసుకోండి. ఇదిగోండి సాల్ట్ వేసుకొని స్పూన్తో తిప్పుకోండి, ఎందుకంటే మనం వేడి వేడి నెయ్యి వేసాం కాబట్టి మనకి చేయి కాలుతుంది. నెయ్యి ఎంతవరకు వేసుకోవాలి అంటే మీకు టేబుల్ స్పూన్ నేను చెప్పాను కదా, ఇట్లా పిసుకుతాం కదండి, ఇట్లా పిసికినప్పుడు ఒక ముద్దలాగా వస్తుంది. ఆ ముద్ద వచ్చే వరకు కూడా మీరు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ముద్ద వచ్చిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని గట్టిగా శుద్ధలాగా చేసుకోండి. గోధుమ పిండి కంటే గట్టిగా చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా శుద్ధ చేసుకోండి. పాలకూర కానీ మెంతికూర కానీ ఏ ఆకుకూర ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా ముద్ద కలిపి పెట్టుకొని ఒక అర్ధ గంట వరకు పక్కనైతే పెట్టుకొని ఉంచుకుందాం.
అదిగోండి, అలా మూత పెట్టి ఉంచండి, లేకపోతే ఆరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం కొంచెం పిండిని, ఒక శుద్ధ పిండి తీసుకొని ఇలా పొడి పిండి వేసుకొని మనం చపాతీలాగా ఒత్తుకుందామండి. మీకు చూసారు కదా, అర్ధగంట అయిపోయిందండి. ఇది చిన్న చిన్న సుద్దలు తీసుకొని ఒక చపాతీలాగా మీరు ఒత్తుకోండి. అలా కొంచెం మెదిపి మీరు మళ్ళీ మెదుపుకోండి. మెదుపుకొని అలా ఒత్తినట్లయితే మెత్తగా వస్తాయి. మనం వేడి వేడి నెయ్యి వేసాం కాబట్టి క్రిస్పీగా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి. మీరు వాము వేసుకోవాలన్నా కూడా వాము కూడా వేసుకోవచ్చండి. వాము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాము కూడా వేసుకోండి కలిపే సమయంలో. ఇదిగోండి, ఇట్లాగా మీరు చపాతీలాగా చేసుకొని కత్తితో ముక్కలుగా కోసేసి మీరు రిబ్బన్ పకోడా లాగా చేసుకొని రిబ్బన్ పకోడా చేసుకుంటే మీరు మధ్యాహ్నం పూట స్నాక్స్గా కానీ పిల్లలకి బాక్సులు వేసుకుంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది అంత టేస్ట్గా ఉంటుంది. మనము బొంబాయి రవ్వతో చేసాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. పిల్లలకి బాక్సుల్లో వేయచ్చండి, పిల్లలు చక్కగా తింటారండి వీటిల్ని. పెద్దవాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు, మంచి టేస్ట్గా ఉంటాయి. ఇట్లా చపాతీలాగా చేసుకొని ఇట్లా ముక్కలు అయితే కోసేసుకోండి. మీకు ఎట్లా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ముక్కలు కోసేసుకొని ఆయిల్ వేసి వేయించుకున్నట్లయితే అంతేనండి, రిబ్బన్ పకోడా రెడీ అయిపోతుందండి. ఈజీ కదా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలా కట్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే లైక్ చేయండి. Small request. పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకు అప్డేట్కి అయితే వస్తుందండి. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. ఇట్లా ముక్కలు కోసుకొని ఆయిల్ వేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని కాల్చుకోవటమేనండి. ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొని మనం ఎన్నని తింటామండి. అలా కాకుండా మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఒక 10 రోజుల వరకు కూడా మనకి 10-15 రోజుల వరకు ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం ఎత్తుక్కోకుండా పిల్లలకి చక్కగా బాక్సుల్లో వేసి ఇచ్చి మధ్యాహ్నం పూట పెడితే పిల్లలు చక్కగా తింటారండి. ఈ విధంగా కళాయిలో ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరైతే రిబ్బన్ పకోడా రెడీ చేసుకోండి. వేడి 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 తిన్నా బాగుంటుందండి, వేడి చల్లారిపోయినా తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి.
వామ్ వేసుకున్న వాళ్ళు వామ్ వేసుకోండి, జీలకర్ర వేసుకున్నా కూడా వామ్ వేసుకోవచ్చు. లేదు జీలకర్ర వద్దు వామ్ వేసుకుంటానంటే వామ్ వేసుకోండి. రెండు కలిపి వేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ ఒక్క పని చేయాలండి, వాము వేసుకున్న మాత్రం చాలా జాగ్రత్తగా వేయాలి. మనం జీలకర్ర నెట్టు పౌడర్ చేసుకున్నాం కదా, వామ్ వేసేటప్పుడు మాత్రం పేలుతాయండి. ఎప్పుడైనా సరే వాము పేలుతుంది. మీరు పేలకుండా ఉండాలి అంటే మీకు స్మాల్ టిప్ చెప్తున్నాను. మీరు ఏం చేస్తారంటే, మీరు పిండి కలుపుకుంటానికి ఒక 10 నిమిషాల ముందు వాటర్లో నానబెట్టి పెట్టండి వాముని. పెట్టిన తర్వాత అవి కడుక్కొని ఇంకేమైనా ఇసుక అవన్నీ ఉంటే అడుక్కి వెళ్ళిపోతుంది కదా, అలా పై పై తీసి మీరు వేసుకొని కలుపుకున్నారంటే పిండిలో మీకు వామ్ అయితే పేలదండి. లేకపోతే వాము చాలామందికి పేలింది, పేలుతుంది కూడా. నీళ్ళల్లో వేసినట్లయితే వామ్ అయితే పేలదండి. ఈ విధంగా అయితే మీరు ఎన్ని కావాలంటే అన్ని కాల్చుకోండి. రిబ్బన్ పకోడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు ఇష్టంగా తినేది అండి. ఇలా ఈ చక్కగా చపాతీలాగా అయితే చేసుకోండి. కొంచెం పిండి అటు ఇటు పిండి వేసుకున్నట్లయితే అంటుకోకుండా ఉంటుందండి. దానికోసం అయితే పిండి వేస్తున్నాను నేను. లేకపోతే మొక్కకి మొక్కకి మీకు ఆ పకోడీకి అంటుకుపోయి అతుక్కుపోతాయండి. ఇలా మీరు పిండి వేసుకున్నట్లయితే అతుక్కుపోవు. ఇట్లా పలసగా కాకుండా మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా అలా మీడియంగా చేసుకోండి. అప్పుడే మీకు మంచిగా ఉబ్బుతాయి అవి పకోడా. మీ అందరికీ నచ్చిందే అనుకుంటున్నాను నేను ఈ చిన్న పిండి వంట. ఇట్లా మీరు చిన్న చిన్న పిండి వంటలు చక్కగా చేసుకొని బయట కొనుక్కునే అవసరం లేకుండా, పిల్లలకి బయట ఫుడ్ పెట్టకుండా ఇట్లా ఇంట్లోనే మీరు మధ్యాహ్నం పూట స్నాక్స్గా తయారు చేసుకోవచ్చు అండి. పిల్లలు ఏంటి పెద్దలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఈజీగా ఉంది కదండి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలా కత్తితో అన్నట్లయితే మనకు ఊడిపోతాయండి. చూడు బిళ్ళలు బిళ్ళలుగా ఊడిపోతున్నాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకోండి. మనం పిండి వేసాం కాబట్టి కొంచెం పిండి, అది వరి పిండేనండి నేను వేసింది, ఇంకా అంటుకోదండి, ఒకదానికి ఒకటి అంటుకోదు. ఇలా మొత్తాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు నిదానంగా మీరు చక్కగా కాల్చుకోండి. చూశారు కదా, మీకు నచ్చిందా అండి? చాలా ఈజీగా చేసుకునే పిండి వంట రిబ్బన్ పకోడా. రిబ్బన్ పకోడాని చేసుకోవాలి ఎవరైనా అంటే ఈ విధంగా నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈజీగా తయారు చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టపడే తినే రిబ్బన్ పకోడా. ఇట్లా కాల్చుకోండి. మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను.
చక్కగా ఉబ్బుతాయండి అవి, ఇట్లాగా పూరీలాగా, చిన్న పూరీలాగా ఉబ్బుతాయి అన్నమాట. మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆ ఆకుకూర కూడా వేసేసుకోండి. ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిది కాబట్టి పిల్లల చేత ఆకుకూరలు ఈ విధంగా కూడా మనం తినిపించవచ్చు. ఆకుకూర ఇష్టం లేని వాళ్ళకి అవి ఆయిల్లో వేగినట్లయితే ఆకుకూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, అలా చక్కగా మిరమిరలాడుతూ నోటికి కమ్మగా ఉంటాయండి. చక్కగా టీలో మనం తింటే చాలా బాగుంటాయి. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ రిబ్బన్ పకోడా అయితే మీరు కూడా తయారు చేసుకోండి. నాకైతే చిన్న స్మాల్ లైక్ అయితే చేయండి. మీరు తయారు చేసుకుని ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you అండి. Thank you watching my video. Bye.